ఉన్న పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులు, యాదగిరి అన్న మిత్రులు, యాదగిరి అన్న సంతాప సభకు జిల్లా నలుమూలల నుంచి వచ్చిన కార్యకర్తలు, ప్రజలు, ప్రజలారా, యాదగిరి అన్న నిజంగా ఇక్కడ రాసిండ్రు కూడా ఆదర్శ కమ్యూనిస్ట్ అని. కమ్యూనిస్ట్ అంటే నిజాయితీగా ఉండాలి, మొదటి విషయం. తర్వాత తన కుటుంబానికంటే సమాజం చాలా ముఖ్యమని భావించాలి. ఈ అన్నిటికంటే కూడా ప్రజలను ప్రేమించాలి. ఈ అన్ని విషయాల్లో కూడా యాదగిరి అన్న ముందున్నాడు. యాదగిరి అన్న ఆయనకు సొంతంగా వ్యక్తిగతంగా ఆయన మంచి ఉద్యోగస్తుడిగా ఉన్నాడు. మనమంతా ఏం కోరుకుంటారంటే ప్రజలు కానీ ఎవరు కానీ శ్రమ చేస్తున్న కాలంలో సరిపోయినంత వేతనం ఉండాలి. ఆ వేతనం అనేది కనీస అవసరాలు తీర్చుకోవడానికే కాకుండా భవిష్యత్తులో ఏదైనా అవసరాలు తీర్చుకునేటట్టుగా ఉండాలి. పని మానివేసిన తర్వాత కూడా పెన్షన్ లాంటి సౌకర్యాలు ఉండాలి. ఇవన్నీ మనం కోరుకుంటాం కదా. వీటి కోసమే ప్రజలందరూ కూడా పోరాటం చేస్తున్నారు. మన యాదగిరి అన్నకు మన కృష్ణ చెప్పినట్టుగా జిల్లా పరిషత్తులో సోషల్ వెల్ఫేర్లో నేను ఈ చెప్పిన విషయాలన్నీ ఆయనకు ఉన్నాయి. కనీస వేతనం ఉంది, ఇంకా సీనియర్ అసిస్టెంట్ అని చెప్పిండు. ఆయన సౌకర్యవంతంగా బతకడానికి కావలసిన పరిస్థితి ఉంది. ఉద్యోగం రిటైర్ అయిన తర్వాత కూడా సౌకర్యాలు ఉంటాయి. ఇవన్నీ అందరికీ కావాలి. కాబట్టి యాదగిరి అన్న ఏం ఆలోచన చేసిండంటే ఇవన్నీ కావలసినవే, ఇవన్నీ అందరికీ కావాలని ఆయన ఆలోచన చేసిండు. సరిగ్గా అదే సమయంలో కొంచెం ఎక్కువ తక్కువగా ముఖ్యంగా శ్రీకాకుళంలో, అంతకుముందు నక్సల్బరీలో ఆదివాసీ రైతాంగం తమ సమస్యల కోసం పోరాటం చేసింది. అది మొత్తం దేశవ్యాప్తంగా కూడా, ముఖ్యంగా కమ్యూనిస్టుల్లోనూ ప్రజాస్వామ్యవాదుల్లోనూ ప్రజల కోసం పోరాడే వాళ్ళ మీద చాలా చాలా ప్రభావాన్ని కలగజేసింది. యాదగిరి అన్న కూడా ఆ పోరాటాన్ని, ఆ పోరాట ప్రభావానికి గురైంది. వాళ్ళు ఎందుకని పోరాటం చేసిండ్రు? వాళ్ళు భూమి కోసం పోరాటం చేసిండ్రు. భూమి కోసం అంటే అది వాళ్ళ భూమి. అంటే ఒక రకంగా చెప్పాలంటే భూస్వాముల భూమి, భూస్వామ్య వ్యతిరేకము అట్లా కాదు. ఆదివాసీలు వాళ్ళు, ఆదివాసీల్లో మైదాన ప్రజలు వెళ్ళి వాళ్ళ భూములను ఆక్రమించుకొని, ఒకవేళ పోతే పోతే కొంచెం చీప్గా కొంటే కొనింటారేమో కానీ అదంతా చట్ట వ్యతిరేకం కూడా జరిగింటది. వాళ్ళను వాళ్ళ భూమిలో వెట్టి చాకిరీ చేయించుకునే పరిస్థితి వచ్చింది. ఆ బాధలు భరించలేక ఆ జనం పోరాటం చేసింది. ఇది అందరినీ కూడా ఆలోచింపజేసింది. అప్పటికే స్వాతంత్రం అనేది వచ్చి ఒక ఇరవై సంవత్సరాలు అయింది. దేశంలో అనేక చోట్ల కూడా ఏదో పెద్ద ఎత్తున సౌకర్యాల జీవితం కోసం కాదు, కనీస వేతనాల కోసం, అంటే కనీసమైన బ్రతుకు కోసం అనేక పోరాటాలు జరుగుతున్నవి. యాదగిరి అన్న చుట్టూ కూడా నిజాం వాళ్ళకి వచ్చింది ఆయన. ఆయన చుట్టూ కూడా బీడీ కార్మికులు ఉన్నారు. బీడీ కార్మికులకు కూడా కనీస వేతనాలు లేవు. అంటే అట్లా మొత్తం ప్రపంచాన్ని ఆయన పరిశీలన చేసి ఈ సమాజం మారాలి అనుకున్నాడు. ఆయన మారడానికి తన వంతు కర్తవ్యం ఏం చేయాలనుకున్నాడు. వాళ్ళ కోసం పనిచేయడం కోసం ఆయన అట్లా పనిచేస్తే తన కోసం తన పనిచేసే ఉద్యోగంలో ఉంటే సాధ్యమవుతుందా సాధ్యం కాదా అనుకున్నాడు ఆయన. ఆ రకంగా పనిచేస్తూ పనిచేస్తుంటే ఎమర్జెన్సీ వచ్చింది. ఎమర్జెన్సీలో ఉద్యోగం చేస్తూ పనిచేయడం అసాధ్యమైన విషయం అయింది. అంటే ప్రజల కోసం పనిచేయడమైనా ఆపేయాలి, లేదా అండర్ గ్రౌండ్ పోయి ప్రజల కోసం పనిచేయాలి అంటే ఆ పరిస్థితి వచ్చింది ఆయన ముందరికి. అప్పుడు ఆయన ప్రజల కోసమే పనిచేద్దాం అనుకున్నాడు, అండర్ గ్రౌండ్ పోయి పనిచేద్దాం అనుకున్నాడు. ఇది చాలా చాలా పెద్ద విషయం. ఎందుకంటే సాధారణంగా యువకులు బాధ్యతలేమి, కుటుంబ బాధ్యతలేమి లేని కాలంలో ఆవేశంగానో కొంత ఆలోచనగా కొంత యువకులు కొంచెం ప్రజల కోసం పనిచేద్దామని చాలా ఉంటుంది. యాదగిరి అన్న ఒక కుటుంబాన్ని పోషించే పరిస్థితిలో ఉన్నాడు, భార్య పిల్లలు ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో కుటుంబాన్ని, ఆ బాధ్యతను వదిలిపెట్టి సమాజమే ముఖ్యమని భావించడం అనేది చాలా గొప్ప విషయం. అట్లాంటి గొప్ప త్యాగాన్ని యాదగిరన్న చేశాడు. అంటే నేను అనేది ఏంటంటే, జనం కోసం పనిచేయడం చాలా గొప్ప విషయమే, బాధ్యతలుండి కూడా ఇంకే కొంచెం ఎక్కువ త్యాగం అవసరమవుతుంది. అట్లాంటి త్యాగాన్ని కూడా కమిడి యాదగిరన్న చేసిండు. అంటే దీనికి కారణం కూడా మనం సందర్భంగా చెప్పుకోవాలి. డివికే గారు ఆయన కూడా ఉద్యోగం చేస్తున్నాడు, ఆయన ఆదర్శం యాదగిరన్న మీద పడింది. ఆ రకంగా దేవికన్నతో పాటు తాను కూడా తన జీవితాన్ని మొత్తం ప్రజలకే అంకితం చేయాలని భావించాడు. ఆ రోజు నుంచి సాధారణంగా మనం మాట్లాడుతుంటాం, ఏమంటుంటామంటే చివరి అంటే ఊపిరినంత కాలం జనం కోసం పనిచేయాలనుకుంటాం కదా. యాదగిరన్న ఆ రకంగా ఊపిరినంత కాలం జనం కోసం పనిచేశాడు. మన కృష్ణ చెప్పినట్టుగా నిజామాబాద్ జిల్లాలో జరిగిన ప్రతి పోరాటంలో, సింగూరు పోరాటం తీసుకోండి, లేదా ఎన్ఎఫ్ఎస్ భూములు అంటారు కదా వాటి కోసం తీసుకోండి, బీడీ కార్మికుల కోసం తీసుకోండి, మొత్తం ప్రతి ఉద్యమ ఉద్యమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కామ్రేడ్ యాదగిరి అన్న ఉన్నాడు. అంటే ఆ రకంగా కామ్రేడ్ యాదగిరి అన్న తన సొంత జీవితానికంటే, కుటుంబ జీవితానికంటే కూడా ప్రజల క్షేమాన్ని కోరుకున్నాడు. అందుకే కామ్రేడ్ యాదగిరి అన్నను ఆదర్శ కమ్యూనిస్ట్ అని ఈ లోకల్ వాళ్ళంతా భావించి అలా రాశారు. అది వాస్తవం కూడా. ఎందుకంటే ఆయన పనిచేస్తున్న కాలంలో ఎంత పలుకుబడి ఆయనకు రాని తన కోసం ఉపయోగించుకోలేదు. ఆయన చివరి దాకా కూడా పార్టీ ఆఫీస్ దగ్గర చిన్న ఇంట్లో ఉన్నాడు ఆయన. ఎవరైనా అతిథులు ఇద్దరు ముగ్గురు వెళ్తే కష్టం అక్కడ ఉండడం. అంటే సింపుల్ జీవితం ఉండాలంటారు కమ్యూనిస్టులకు.
నిజంగా అలాంటి సింపుల్ జీవితాన్ని ఆయన గడిపిండు. అంటే సింపుల్ జీవితంలో కానివ్వండి, కుటుంబానికంటే కూడా సమాజాన్ని ఎక్కువ భావించడం అనండి, అన్ని విషయాల్లో కూడా ఆయన ఏమాత్రం స్వార్థం లేకుండా ఆయన ఉన్నారు. ఆయన సమకాలికులు, ఆయన లాగా ఉద్యోగం చేసిన వాళ్ళు తర్వాత తర్వాత కాలంలో గెజిటెడ్ ఆఫీసర్లు అయిపోయారు, సూపరింటెండెంట్ స్థాయికి పోయారు, వాళ్ళు కార్లలో తిరిగిండ్రు. కానీ ఆయనకు అట్లాంటి ఆశలు ఏమీ లేవు. అంటే ఈ రకంగా సామాన్యమైన జీవితాన్ని యాదగిరన్న గడిపింది. అంతేకాకుండా ఒక కమ్యూనిస్ట్ అనేవాడు గుడ్డిగా ఉండొద్దు, సమాజాన్ని పరిశీలన చేయాలి. అంటే సమాజం ఏ పరిస్థితిలో ఉంది, ప్రజలు ఎలా అంటే ఏ రకంగా దోపిడీకి గురవుతున్నారు, ఏ పోరాటాలు చేస్తున్నారు అనే విషయాలను పరిశీలించాలి. ఆ పరిశీలనలో భాగంగా ఆయన ఈ వ్యవస్థనంతా మొత్తంగా మార్చాలంటే ప్రజానీకమంతా కూడా తయారు కావాలి. ప్రజలందరూ తయారు కాకుండా కొద్దిమంది కొద్దిమంది త్యాగపురుషులు ఉండొచ్చు. వాళ్ళు ప్రజలను వదిలిపెట్టి వాళ్ళు ఎంత త్యాగం చేసినా సరే ఫలితం ఉండదు. ప్రజలతో పాటు ఉండాలి, ఒక అడుగు ముందుకు ఉండాలి. అంటే ప్రజలందరూ రాకుండా, ప్రజలందరూ పాల్గొనకుండా సమాజం మారడం అనేది అసాధ్యమైన విషయం. అంటే ఆ రకమైన అతివాద చర్యలకు వ్యతిరేకంగా యాదగిరన్న పోరాటం చేసిండు. ప్రజలందరినీ కలుపుకోవాలని ఆయన పోరాటం చేసిండు. ఆయన అతివాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసిండు. ఆయన ఆయన ప్రాథమిక దశలో అంటే అరవై తొమ్మిది డెబ్భై ప్రాంతంలో ఆయన మితవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసిండు. మితవాదం అంటే మనం ప్రజలను స్వతంత్రంగా నిర్మాణం చేయాలి, శత్రువుకు వ్యతిరేకంగా ప్రజానీకాన్ని ఐక్యం చేయాలి. అట్లా కాకుండా శత్రువుతోనే కలిసి పోరాటం చేయడానికి పూనుకోవడం అనేది సరైనది కాదు అనే దానికి కూడా ఆయన అరవై తొమ్మిది డెబ్భై ఆ ప్రాంతంలో ఆయన మితవాదానికి వ్యతిరేకంగా, శత్రువుతో కలిసిపోయే విధానానికి వ్యతిరేకంగా ఆయన పోరాటం చేసిండు. అంటే ఆయన తన జీవితంలో సామాన్యంగా జీవించిండు, తర్వాత ప్రజలతో పాటుగా ఆయన పోరాటాన్ని చేసిండు. అంటే ఈ రకంగా అన్ని విషయాల్లో అంటే ఆదర్శాలు పాటించడంలా.
అంటే ఆదర్శాలు పాటించడంలో కానివ్వండి, ప్రజలను ఎలా నడపాలి అనే విషయంలో కూడా ఇది చాలా ముఖ్యమైనది. అంటే ఏ వేరే దానిలకు లోను కాకుండా, అంటే ప్రజలు ఎక్కడున్నారు, మనం ఎక్కడున్నాం అనే విషయాన్ని తెలుసుకోవాలి. దానికోసం ఆయన అందుకే ప్రజా పంథా పార్టీ ఏర్పాటులో ఆయన ఒక ప్రధాన భాగస్వామిగా ఉన్నాడు. మనం ప్రజలను ఐక్యం చేసే ప్రయత్నం చేయాలి. వాళ్ళందరూ ఐక్యమై కానీ శత్రువును ఓడించలేము అనేదాన్ని గ్రహించి ఆయన ప్రజా పంథ పార్టీని ఏర్పాటు చేయడంలో ఒక ముఖ్య భూమిక యాదగిరన్న పోషించిండు. ఆయన చివరి రోజుల్లో కూడా ఆయన ప్రజా ఉద్యమాల పట్ల కానీ పార్టీ పట్ల కానీ ఎంత తపన ఉండేదంటే ఆయనకు, ఆయన ప్రతిరోజు ఆయనతో పాటు పనిచేసే రాష్ట్ర స్థాయిలో ఆయనతో పాటు పనిచేసే వాళ్ళందరికీ కూడా ఆయన ఫోన్ చేసి ఉద్యమం ఎలా నడుస్తుంది, అందరు ఎలా ఉన్నారు అని ఆయన వాకప్ చేసేవాడు. చివరి చివరి రోజులైతే ఆయనకు మాట కూడా సరిగా రాకపోయినా సరే ఆ తపన కనపడేది. అంటే ఆయన చివరి దాకా కూడా ప్రజల క్షేమాన్ని, ప్రజల ఐక్యతను కోరుకున్నాడు. అందుకే కామ్రేడ్ యాదగిరన్న ఆదర్శ కమ్యూనిస్టుగా మనం భావించవచ్చు. నేను మరొకసారి కామ్రేడ్ యాదగిరన్నకు విప్లవ జోహార్లు తెలియజేస్తూ, ముఖ్యంగా రాష్ట్ర కమిటీ తరఫున కూడా తెలియజేస్తూ, వాళ్ళ కుటుంబానికి సానుభూతిని, సంతాపాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.